దాశరథి గారు ఒక కవిత రాశారు. దాశరథి కృష్ణమాచార్య, దాశరథి రంగాచార్య అన్నదమ్ములు. ఒక దొరని గెలిపించుటకి, ఒక రాజుని గెలిపించుటకి ఒరిగిన నరకంఠాలెన్నో. అంటే ఒక రాజును దింపి మరొక రాజుని ఎక్కియడానికి, ఒక దొరని దింపి మరొక దొరని కూర్చోబెట్టడానికి ఎన్ని లక్షల మందిని చావాల మనం ప్రతి తరంలో. మనం మాత్రం రాజ్యానికి రావద్దా? ఒక సాకలాయన ముఖ్యమంత్రి కావాలని, ఒక మంగళాయన రాజ్యాన్ని ఏలాలని, ఒక వడ్రంగాయన సింహాసనం మీద కూర్చోవాలని రెడ్డి గారు డప్పు కొట్టి తిరుగుతాడా రాష్ట్రం అంతా? ఒక రావు గారు మనకు పరిచయం ప్రచారం చేస్తాడా మనం రాజ్యానికి రావాలని? కానీ మనం జెండాలు పట్టుకొని ఒక్కొక్కడు ఎమ్మెల్యే కావడానికి, మంత్రి కావడానికి, ముఖ్యమంత్రి కావడానికి, ప్రధానమంత్రి కావడానికి జెండాలు మోసి మన భుజాలు కాయలు కాసి లక్షల మంది లారీలలో ట్రాక్టర్లలో ఎక్కి వాళ్ళ సభలన్నీ జేజేలు కొట్టి గెలిపించి వాళ్ళకు ఓట్లేసి వాళ్ళకి ట్యాక్సులు కట్టి వాళ్ళని సింహాసనం మీద కూర్చోబెట్టాలి. మనం.